గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛా కల్ప తరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. లక్ష్మీకాంత సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ రాధాష్టమి మహామహోత్సవ్ की, श्रीमती राधा रानी की, श्री राधा श्याम सुंदर भगवान की, श्री राधा रमण भगवान की, श्री राधा दामोदर भगवान की, ఆస్ట్రేలియా తెలుగు భక్త బృందకి, మా తల్లులకి, మా బంగారు తల్లులకి. భారత్ మాతా భారత్ మాతాకి, భారత్ మాతాకి. గణపతి బప్ప గణపతి బప్ప మంగళమూర్తి బోలో గణేష్ మహారాజ్ కి. ఈ ప్రసాదాలు సింధు గారు, సుజన్ గారు అందరి ఒక్కొక్కరికి ఒకటి ఇస్తాను, మీరు అందరికీ దీన్ని ఇవ్వండి. ఇది ప్రయాగ కుంభమేళా ప్రసాదం చాలా అద్భుతం. మీరు చక్కగా అమ్మ సింధు అమర బంధు ఉయరాలు హిందుడు అక్కడే ఉండు, అందరికీ పెట్టండి, లేదా వాళ్ళు పెట్టుకోండి యాజ్ you wish. ఓకేనా? ఓకే, అది నువ్వు కూర్చోవే, నువ్వు బెస్ట్. గణపతి పక్కన గణపతిలో అక్కడ కూర్చో, కూర్చో, నువ్వు కదలకు. ఓకేనా? రెండో ప్రసాదం అమ్మ మీరు ఏం పేరు? గంధం. చక్కగా మీరు ఎలా అయినా వాళ్ళకి ఇవ్వండి, మీరు పెట్టండి. ఏం పేరు?
స్వప్న.
స్వప్న. మీరు భగవంతుడు మీ స్వప్నాలన్నీ నెరవేర్చుగాక. ఇది కృష్ణుడి యొక్క బృందావన ప్రసాదం. ఈరోజు రాధాష్టమి అమ్మ, మీరు ఆస్వాదించండి. ప్రసాదం అంటే మనందరికీ పొట్లో అనుకుంటే ఇది నాకబాకండి, చక్కగా వాసన ఆస్వాదించండి. చక్కగా రాసుకుని అందరికీ మీరు ఈ ప్రసాదం పంచి మిగిలితే మాకు ఇవ్వండి, మిగిలిన వాళ్ళ అదృష్టం. ఓకే, తర్వాత ఇంకో విశేష ప్రసాదం ఈ తల్లులకు మాత్రమే ఇస్తాను. ఇంకొక విశేష ప్రసాదం ఇది అందరికీ ఇస్తాను. అందరూ మరొక్కసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ. ఇది స్వామివారి తిరుమల స్వామివారి పాదాల మీద వేసిన వస్త్రం. ఒక మహానుభావులు 4 ఏళ్ల క్రితం గిఫ్ట్గా ఇచ్చారు. ఇది మీ కళ్ళకి తాకిస్తాను మళ్ళీ. ఓకే, అలాగే ఇది తల్లులకు మాత్రమే ఇస్తాను. కాశీ అన్నపూర్ణ బియ్యం కొన్ని కొన్ని గింజలు మీ ఇంట్లో బియ్యంలో దీన్ని కలుపుకోండి. చూడండి, మనం ఆస్ట్రేలియాలో ఉన్నాం, కానీ కాశీ ఇక్కడికి వచ్చింది. మనం ఆస్ట్రేలియాలో మెల్బోర్న్లో ఉన్నాం, బృందావనం ఇక్కడికి వచ్చింది, తిరుమల ఇక్కడికి వచ్చింది. ఇది కదా భాగ్యం అంటే. ప్రజల వద్దకే ప్రభుత్వంలాగా ప్రజల వద్దకే భగవంతుడు, భక్తుల వద్దకే భగవంతుడు. ఇది కార్యక్రమం నానా. సో ఇంకొక విశేషము నానా వినేయండి, తర్వాత మళ్ళీ మర్చిపోకుండా. ఇది కంటి ప్రసాదం. ఇప్పుడు స్వప్న గారు రాసేది ముక్కు ప్రసాదం, ఆవిడేమో కంఠ ప్రసాదం. ఓకేనా? పర్లేదు, మన లోకలే, వాళ్ళు ఎస్టీడీ కాబట్టి వాళ్ళకి అయినా పర్లే, కానీ నాతోనే ఉంటాడు కాబట్టి. సో అమ్మమ్మ, సో చూసారా, ఒకటి కంఠానికి, ఒకటేమో ముక్కుకి, ఇదేమో కంటికి. నానా. సో ఇది లాస్ట్లో ఈ ప్రసాదము పండ్లు తీసుకుందరు. నాన్న ఈ లోపల కీర్తన పాడుతూ చేస్తే పుణ్యం పురుషార్థం రెండు అయిపోతుంది. తల్లి అయిందా? Thank you అమ్మా, thank you అమ్మా. రైట్ నాన్న, అందరూ చక్కగా తెలుగు వాళ్ళము. ఏం అమ్మ ఇవ్వనా? అమ్మ చూడండి చూడండి. గంధము పూయరుగా కస్తూరి గంధము పూయరుగా తిలకము పూయరుగా
కస్తూరి గంధము పూయరుగా.
తిలకముదిద్దరుగా కస్తూరి తిలకముదిద్దరుగా.
తిలకముదిద్దరుగా కస్తూరి తిలకముదిద్దరుగా.
అందమైన యదునంద కిషోరుని,
అందమైన యదునంద కిషోరుని,
అందమైన యదునంద కిషోరుని,
అందమైన యదునంద కిషోరుని.
మీరు ఇలా కోరస్ ఇచ్చేస్తే ఈ సంతోషంతో ఉన్నది మర్చిపోయాను. అది నేను పాడదాం అనుకున్నది వేరు, జస్ట్ ఈ గంధం వచ్చేసరికి మనసు అందంగా అటు వెళ్ళిపోయింది. నేను పాడిద్దాం అనుకున్నది, ఎందుకంటే తెలుగు, అదే తెలుగు పాట, అఫ్కోర్స్ అది తెలుగే, కానీ ఇది పల్లెటూరులో పాడే పాట. నేను ఒక పెద్ద ఆవిడని అడిగి నేర్చుకుని రాసుకుని పాడుకున్నాను. ఇప్పుడు నోటికొచ్చు, చక్కగా పాడింది. ఎందుకంటే ఆవిడ సృజన, మనం చేయాల్సింది భజన. ఎందుకంటే మరి అకేషన్ గణపతిది ప్లస్ రాధారాణిది నానా చక్కగా అందరూ కలిసి భజనలు చేస్తే. ఎవరా కాకా అసలు ఓసారి ఎవరా మహానుభావుడు? ఇది అక్కరకొచ్చిన వాడు చుట్టము. ఏ what's good name? Alokit. What a name, what a performance, so what a talent. Really you are like a honey. I'm very happy. అందరూ కలిసి భజనలు చేస్తే, అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు, తాళము శబ్దము చెవిలో పడితే, తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును మాధవుడు, రయమున వచ్చును కేశవుడు. అక్కడికి వెళ్ళు, నువ్వు అక్కడికి వెళ్ళు. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు,
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే కేశవుడు,
ఎందుకు రాడే కేశవుడు.
ప్రహ్లాదుండు హరిహరి అనగా,
ప్రహ్లాదుండు హరి హరి అనగా,
ప్రహ్లాదుండు హరిహరి అనగా,
ప్రహ్లాదుండు హరి హరి అనగా,
స్తంభమునందు వెలసెనుగా,
వెలసెనుగా,
స్తంభమునందు వెలసెనుగా.
స్తంభమునందు వెలసెనుగా.
అటువల భక్తి మనకు గలిగిన,
అటువల భక్తి మనకు కలిగిన,
అటువల భక్తి మనకు గలిగిన,
అటువల భక్తి మనకు కలిగిన,
ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే కేశవుడు?
ఎందుకు రాడే కేశవుడు?
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు,
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే కేశవుడు?
ఎందుకు రాడే కేశవుడు?
అహల్యదేవి రామాయణగా,
అహల్యదేవి రామాయణగా,
అహల్యదేవి రామాయణగా,
అహల్యదేవి రామాయణగా,
రాతిని నాతిగా చేసెనుగా,
రాతిని రాతిగా చేసెనుగా,
రాతిని నాతిగా చేసెనుగా.
రాతిని రాతిగా చేసెనుగా.
అటువల భక్తి మనకు గలిగిన,
అటువల భక్తి మనకు కలిగిన,
అటువల భక్తి మనకు గలిగిన,
అటువల భక్తి మనకు కలిగిన,
ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే కేశవుడు?
ఎందుకు రాడే కేశవుడు?
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు,
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే కేశవుడు?
ఎందుకు రాడే కేశవుడు?
ద్రౌపది దేవి కృష్ణాయనగా,
ద్రౌపది కృష్ణాయనగా,
ద్రౌపది దేవి కృష్ణాయనగా,
ద్రౌపది దేవి కృష్ణాయనగా,
వలువలొసంగిన పరమాత్మ,
వలవలు నొసగిన పరమాత్మ,
వలువలొసంగిన పరమాత్మ,
వలవలు సొంగిన పరమాత్మ,
పావన నామము తోడనే,
పావన నామము తోడనే,
పావన నామము తోడనే,
పావన నామము తోడనే,
పరుగున వచ్చును పరమాత్మ,
పరుగున వచ్చును పరమాత్మ,
రయమున వచ్చును పరమాత్మ.
జయమున వచ్చును పరమాత్మ.
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు,
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు?
ఎందుకు రాడే కేశవుడు?
ఎందుకు రాడే కేశవుడు?
ఎందుకు రాడే మాధవుడు?
ఎందుకు రాడే మాధవుడు?
ఇప్పుడు చాలా ప్రేమగా, వెరీ సాఫ్ట్ వాయిస్తో, మెలోడియస్గా, చక్కగా ప్రేమగా పాడాలి. ఇప్పుడు దాకా పాడారు. ఈ ప్రేమను చాలా మార్ధవం అంటారు సంస్కృతంలో. ఆ ప్రేమతో పాడండి. Very slowly should play. సందేహం బదియేలనురా.
సందేహమబలియేలనురా.
మీరు పాడడంలో తోపులు, కోరస్లో తోపులు, మీరేం బెంగపడక్కర్లేదు. అందుకే పాడుతున్నాను, లేకపోతే నా దగ్గర శక్తి ఉందా? మీ వల్ల పాడుతున్నాను నేను. అయితే మళ్ళీ లోపల ఏం లేదు కదా, అందువలన మీరు చక్కగా యథా శ్రోత తదా వక్త అనమాట. సందేహం బదియేలనురా
సందేహమబలియేలనురా.
శ్రీరాముడు చల్లని దైవమురా,
శ్రీరాముడు చల్లని దైవమురా.
శ్రీకృష్ణుడు చల్లని దైవమురా,
శ్రీకృష్ణుడు చల్లని దైవమురా.
ఉల్లముతో నా ఎల్ల వేళలా,
ఉల్లముతో నా ఎల్ల వేళలా,
ఉల్లముతో నా ఎల్ల వేళలా,
ఉల్లముతో నా ఎల్ల వేళలా,
తలచిన వారిని దయచూడునురా,
తలచిన వారిని దయచూడునురా,
తలచిన వారిని దయచూడునురా.
తలచిన వారిని దయచూడునురా.
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు?
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు?
ఎందుకు రాడే కేశవుడు?
ఎందుకు రాడే కేశవుడు?
ఎందుకు రాడే మాధవుడు?
ఎందుకు రాడే మాధవుడు?
కాలము శబ్దము చెవిలో పడితే,
కాలము శబ్దము చెవిలో పడితే,
కాలము శబ్దము చెవిలో పడితే,
కాలము శబ్దము చెవిలో పడితే,
పరుగున వచ్చును మాధవుడు,
పరుగున వచ్చును మాధవుడు,
రయమున వచ్చును కేశవుడు.
భయమున వచ్చును కేశవుడు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ రామ రామ
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Shriram Jai Ram Jai Jai Ram.
Ram Jai Ram Jai Jai Ram.
Shriram Jai Ram Jai Jai Ram.
Ram Jai Ram Jai Jai Ram.
Shriram Jai Ram Jai Jai Ram.
Ram Jai Ram Jai Jai Ram.
Rama Lakshmana Janaki Rama Lakshmana Janaki జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి. సీతారాం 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 సీతారాం. నేను సీతారాం సీతారాం అన్నప్పుడు మీరు జై జయరామ్ అన్నాడు. రామలక్ష్మణ జానకి అన్నప్పుడు జై బోలో హనుమాన్కి. ఓకేనా? సీతారాం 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 సీతారాం. రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి. శ్రీమద్ రమారమణ హరి గోవింద గోవింద గోవింద. బోలో గణేష్ మహారాజ్ की, శ్రీమతి రాధారాణి की. 2 minutes, okay? Today appearance day of Radharani, we should chant and glorify her because is very required person in required time. What Alaukikita? You are making us to go to Alaukik. You know meaning of Alaukik కదా? మీకు తెలుసు కదా, మనం జీవిస్తున్నాం కదా, ఇది లౌకికం. బియాండ్ this అలౌకికం. సో అలౌకిక is a permanent abode of us. So you are taking there. So very happy. So Radha Rani की जय, महारानी की जय,
राधा रानी की जय, महारानी की जय,
राधा रानी की जय, महारानी की जय,
राधा रानी की जय, महारानी की जय,
वृषभानु नंदिनी की जय जय जय,
वृषभानु नंदिनी की जय जय जय,
बोलो बरसाना वाला की जय जय जय,
बोलो बरसाना वाला की जय जय जय,
राधा रानी की जय, महारानी की जय,
रानी की जय, महारानी की जय,
राधा रानी की जय, महारानी की जय,
रानी की जय, महारानी की जय,
बरसाना वाला की जय जय जय,
बरसाना वाला की जय जय जय,
बोलो वृषभानु नंदिनी की जय जय जय,
नंदिनी की जय जय जय,
राधा रानी की जय, महारानी की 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 जय,
श्रीमती राधा रानी की, बरसाना वाला की, कीर्तिदास सुंदर की, वृषभानु नंदिनी की, वृंदावन धाम की, मथुरा धाम की, अयोध्या धाम की, ద్వారకా ధామ్ కి, అస్త్రాలయ తెలుగు బంగారు తల్లులకి.
మనోహర ప్రభుజీకి.
నాన్న చాలా సంతోషం. ఈ ప్రసాదాలు తీసుకుని అక్కడికి వెళ్ళాలా లేకపోతే?
యాక్చువల్ గా గణేష్ని తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి నిమజ్జనం చేసేయాలండి. ఆయన డోల్ చేస్తారు, మనం ఆయనతో వెళ్ళి అక్కడ నిమజ్జనం చేసేయాలి.
అలాగే. సో ఆయన డోలు, so we are going whole. ఎందుకంటే ఆయనతోనే ఉంది మన soul. Because of him only we remain cool. నాన్న అమ్మా, ఇక అది కదమ్మా, కాదు కాదు, మీకు అర్థమయ్యేలా చెప్తాను. సింధు ఈ మాట అంద కాబట్టి ఒక్క నిమిషం ఉండండి. ఇది లాస్ట్ పంచ్ మందైతే కిక్ వేరు కదా. సో ఒక్క నిమిషం మరి మీకు లైవ్లో డెమో చూపించేసిన తర్వాత రెమో వచ్చేస్తాడు. ఓకే, ఇదేంటిది?
కివి.
నేనెవరు?
కవి.
అది ఆన్సరు. ఏం నవ్వేరుతాడు? అది అలా అందుకోవాలి. అది సాయి మేరా బాయి, నువ్వు ఉంటే మాకెంతో హాయి. సో అది కివి, అది కివి, నేను కవి, కాదంటే కొరుకుతా చెవి.
అప్పుడప్పుడు వస్తాడు ఇక్కడ రవి కదా మరి. అమ్మ ఈ ప్రసాదం ఆగొట్టేద్దామా ఈ పని? నా ఇక let's stop and will go. వచ్చే నా.